హాయ్ ఫ్రెండ్స్ నేను మీ ధనంజయ నేటి ప్రపంచం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తనదైన శైలిలతో ఇటు కామెడీలో అటు విలన పాత్రలో ఒక రేంజ్లోకి వచ్చిన ఫిస్ వెంకట్ గారు ఫిస్ వెంకట్ గారు అంటే అందరికీ తెలిసిన సుప్రసిద్ధుడే కానీ విధి ఎవరిని ఎప్పుడు ఎలా ఆడుతుందో ఎవరికీ తెలియదు ఉన్నవాడు లేనివాడు అయి అవచ్చు ఆరోగ్యవంతుడు అనారోగ్యవంతుడు అవ్వచ్చు అలాంటి విషయమే మన పిస్ వెంకట గారికి జరిగింది తన షుగరు బీపీ ప్లస్ కిడ్నీస్ కూడా పోయే అయితే ఆర్థికంగా చాలా వెనుకబడిపోయారు ఎవరిని ఎల్పడగలంటే తనకి మనసు అంగీకరించలేదు మరి ఎందుకు అంగీకరించిందో ఎలా అనిపించిందో తన భార్య తనకు చెప్పింది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మీరు హెల్ప్ ఎల్పెడ్గారంటే తప్పకుండా సాయం చేస్తారని తన మిస్సెస్ పిస్ వెంకట్ గారి మిస్సెస్ తనకు చెప్పింది వెంటనే మరి తను ఆలోచించి మన డిప్యూటీ సీఎం పవన్ గారిని కలిసి తన బాధను వివరించారు వెంటనే డిప్యూటీ సీఎం మరి అందరికీ తెలిసే కదా తన మనసున్న మహారాజని ఆయన తనకి కొంత అమౌంట్ను సహాయం చేసి అన్ని విధాలుగా నేను నీ అని హామీనిచ్చారు చూడండి ఆ కృతజ్ఞతకి ఆ ఫిష్ వెంకట గారు ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు ఆ వీడియో ఒకసారి చూడండి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలసిస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి అని కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఇప్పుడు నా భార్య సువర్ణ వెళ్ళండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధోడుగా నిలుస్తాడు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్ పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కానీ కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామనే ఆలోచనతోని పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను చెప్తే ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్ల నేను ఎట్లా ఏం ఫిక్కిర్ చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తానికి ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చొబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళీ పోయి వచ్చిన మహానుభావులు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు آئن کو پاد بھی ہونا آئی آئی کٹ سبھی ادھر سکھ سنشت آ بت نرسی آشیشن آنجنی سومی آشیش پون سر ان کا باؤ మనస్ఫూర్తిగా చెప్తున్నా థ్యాంక్ యూ సార్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ నా జీవితకాలంలో మరవని హెల్ప్ సార్ నా కన్న తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా సార్ మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడు సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాలి సార్ థ్యాంక్ యూ చూస్తారు కదా వీడియో నా వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఇట్లు మీ ధనంజయ్ నేటి ప్రపంచం